ఓన్లీ ఓకే. ఇది మీకు ఒకసారి గృహప్రవేశం పెట్టాను కదా.
బాగుంది, భలే ఉంది. సింపుల్ సింగిల్
ఆ, అంతా ఓపెన్ ఓపెన్ సబ్జెక్ట్ ఇలా.
ఇక్కడ కొండ దగ్గర.
ఆ, దగ్గర ఇటు చూడండి సార్.
అరే నరసింహ కొండ వెనకాల చూడండి, నరసింహస్వామి గోపురం, నరసింహుని గోపురం, మా బ్రహ్మయ్య కాపురం, గోమాత మూపురం. బాగుంది, చాలా బాగుంది.
ఇది ఉసిరికాయ చెట్టు. ఇక్కడ ఒకటి రుద్రాక్ష చెట్టు ఉన్నాము, ఒకటి మామిడి చెట్టు, ఏకబిల్వం, అది ఏకబిల్వం, ఇది లాస్ట్ మహాబిల్వం. ఇది మధ్యలో మోదుగు చెట్టు, యజ్ఞానికి హోమానికి అది అంతకు మంచిది అన్నారు.
దేవతావృక్షాలు ఈ దేవతావృక్షాలని ఉండాలి.
దేవతా వృక్షం అది.
ఫామ్ హౌస్ అంటే ఇలా కట్టుకోవాలి, అందుకని క్వార్టర్లు ఫుల్ వేయడానికి ఫామ్ హౌస్ ఎందుకు? సిగ్గులేని మొఖాలు ఇట్లా కదా ఫామ్ హౌస్ అంటే కదా.
భగవంతుడా,
ఫామ్ హౌస్ అంటే ఏంటో తెలుసా అసలు ఇంగ్లీషులో?
చాలా బాగుంది.
ఫార్మర్ ఉండే హౌస్ ఫామ్ హౌస్ తెలుసా? ఎరా తెలుసా నీకు? ఫార్మర్ ఉండే హౌస్ని ఫామ్ హౌస్ అంటారు. వీళ్ళకి వ్యవసాయం తెలుదు, పక్కడు సాయం చేయడం తెలుదు, ఫామ్ హౌస్లు కట్టేసుకుంటారు. మేటర్ లేకుండా క్వార్టర్ వేయడానికి ఎందుకు? కూర్చోండి కూర్చోండి చక్కగా కన్నా దగ్గర కాసేపు భజన చేసి ఇలా చక్క చూడండి. ఇవాళ ఎంత ఉంది ఎండ? నలభై ఏడా?
నలభై ఐదు.
నలభై ఐదు ఉంది. వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు మార్కాపురంలో ఇవాళ తేరంట స్వామి రథోత్సవం,
సరే.
చాలా పురాతన రథం, చాలా బాగా జరిగింది. ఎండ భయంకరం ప్రభు. అదే ఫ్యాన్ సౌండ్ వస్తుందంటే వేడి ప్రభు అని ఎవరో ఫోన్ చేసి మా ప్రభు గారు చెప్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూడండి ఏమైనా ఉందా? కొండ కదా, కొండ కదరా, చూడు దోమలు కూడా లేవు. అలా పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడు. నిన్న మీరు నమ్మండి, తిరుపతిలో మేము ఉండే కాడ చలేసి చాప కప్పుకున్నాను నేను, చాప మీదకి వచ్చి నిన్న నిన్నగా మన తెలవలేము. మావాడికి ఫోన్ చేస్తా, చలే ఏప్రిల్ నెల చివరిలో చలే అన్నాడు. మాకు అలా ఉందరా, పక్కన చెరువు, ఒక కొండ, గాలి. అంటే ప్రకృతి మనం పాడు చేస్తే రియాక్ట్ అవుద్ది అంతే. కూర్చోండి నన్ను, అందరు కూర్చోండి, అందరు కూర్చోండి,
కూర్చోండి, అందరూ కూర్చోండి. కూర్చుంటే బాగుంటుంది.
లోపల
ఒకసారి లోపలికి కూడా పెట్టరు నన్ను.
అందరు కూర్చోండి,
కూర్చో దత్తు, కూర్చో.
కూర్చోండి నాన్న కూర్చోండి.
కూర్చున్నాను.
అది మంచి.
కూర్చోండి, బాగుంది.